మిత్రులకు, సోదర బంధువులకు డాక్టర్ J Reddy ఎడ్యుకేషన్ ఛానల్ కు స్వాగతము, వనకము. మిత్రులారా, మనము ఈ దినము పార్ట్ ఫార్టీ లాగా మన తెలుగు సిరీస్లో పురాతన జిల్లాల గురించి, అంటే చారిత్రాత్మక జిల్లాల గురించి, ఓల్డ్ జిల్లాల గురించి, అవిభాజిత జిల్లాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో ఈ దినము మనము తెలంగాణలోని పాత జిల్లాల గురించి తెలుసుకుంటున్నాం. ఈ వీడియో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తయారు చేయబడింది. అంటే ఈ టయానికి తెలంగాణలో అబౌట్ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఉండే ఉన్నాయి. ఇంతకు ముందు అంటే దాదాపు చాలా ఇయర్స్ పోస్ట్ రాడ్క్లిఫ్ టైం, అంటే పార్టీషన్ టైం నుంచి సెవెంటీ ట్వంటీ ఫోర్టీన్ వరకు తెలంగాణలో టెన్ ఆర్ లెవెన్ డిస్ట్రిక్ట్స్ మాత్రమే ఉండేవి. టెన్ ఆర్ లెవెన్ అని ఎందుకన్నానంటే hyderabad ను sometimes I will be putting as a part of bigger Rangareddy or Bhagyanagar district, దానికోసం చెప్పాను. అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశాన్ని వదిలిపెట్టిపోయిన తర్వాత అప్పుడు దాదాపు ప్రిన్స్లీ స్టేట్స్ కూడా కలుపుకుంటే on the both sides of Radcliffe లైన్లో దాదాపు మూడు వందల జిల్లాలు ఉన్నాయి అనుకోవచ్చు. ఆ మూడు వందల జిల్లాల్లో మీరు ఒక్కొక్క జిల్లాలో త్రీ are four taluks తెలుసుకుంటే nine hundred to thousand twelve hundred తాలూకాలు సౌత్ ఏషియాలో తెలుస్తుంది. అదే అవిభాజిత భారత మాత దేశంలో తెలుస్తుంది. అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పాకిస్తాను, భారత్ అండ్ పూర్వ బెంగాల్, బంగ్లాదేశ్ తీసుకుంటే దాదాపు తొమ్మిది వందలు ఆరు థౌజండ్ వెయ్యి జిల్లాలు ఉన్నాయి. వెయ్యి ఎందుకన్నానంటే బంగ్లాదేశ్లో దాదాపు ఎయిటీన్ జిల్లాలు ఉన్నాయి, ఒక ఎనభై ఉప జిల్లాలు ఉన్నాయి. ఉప జిల్లాలను జిల్లాలుగా అనుకుంటే అంటే బ్రాడ్గా చెప్పారు. అంటే మీరు old time three hundred districts తెలుసుకొని త్రీ తాలూకు ఈచ్ తెలుసుకుంటే మోడర్న్ సౌత్ ఏషియాలో ఖైబర్ పాస్ నుంచి కన్యాకుమారి వరకు, కలాత్ కచ్చా నుంచి కామరూప వరకు వెయ్యి ప్రాంతాల గురించి తెలుసుకుంటారు. దాదాపు any socio political economic events ఏది జరిగినా దాదాపు ఆ ప్రాంతాన్ని తప్పకుండా మెన్షన్ చేస్తారు. కాబట్టి మీకు క్లారిటీ ఉంటుంది అనే అభిప్రాయంతో మీకు ఈ యొక్క ప్రజెంటేషను తెలుగులో మీ ముందుకు తీసుకురాబడింది. ఈ తెలంగాణ అంటే యశస్విని రుద్రమాంబ గారు పాలించిన ప్రాంతం ఇది. రాజర్షి ప్రతాపరుద్రుల వారి ప్రాంతము. ఈ ప్రాంతంలో దాదాపు పది జిల్లాలలో ఈ జిల్లాలో దాదాపు పది తాలూకాలు అనుకుంటే వంద తాలూకాల వరకు మీకు ఈ ఇప్పుడు చెప్తాను. వన్ ఆర్ టూ ఒమిట్ చేయవచ్చు, కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ల్యాండ్ మార్క్స్ కూడా యాడ్ చేయవచ్చు. క్రిటికల్గా మీరు దీన్ని అడగవద్దు, ప్రశ్నించవద్దు అని. నెక్స్ట్ ఇది వెస్టర్న్ పార్ట్లో చెప్తున్నాను, ఈస్టర్న్ పార్ట్లో చెప్తాను. రెండు పార్ట్లు ఎందుకు చేశానంటే ఒకటే అయితే చాలా ఓవర్ హెల్మింగ్గా ఉంటుంది అని అభిప్రాయంతో చేశాను. ఈ తెలుగు సిరీస్ అన్ని నేను ఈ మధ్య మన తెలుగు వారికి ఉపయోగకరంగా ఉండాలి అనే అభిప్రాయంతో తయారు చేశాను. చాలా ఎఫర్ట్ పెట్టాను. నా four and half decades of extensive passion reading of global systems, human ecology, Indology ideas ఇందులో మీకు పొందుపరిచి మీతో షేర్ చేసుకోవాలని ఈ పెడుతున్నాను. ఇది చూడండి, ఇక్కడ అన్నీ ఒక చోట మీకు చూపిస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ అయినది చూడొచ్చు. ఆల్రెడీ కర్నూలు డిస్టిక్లో మనం కంప్లీట్ చేసాము ట్వంటీ ఫైవ్ అవర్స్. ఇప్పుడు మనము ఫార్టీలో తెలంగాణ పాత డిస్ట్రిక్ట్స్, పురాతన డిస్ట్రిక్ట్స్, పురాతన తాలూకాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ పార్ట్ ఏ చూస్తున్నాం. ఇవన్నీ మీకోసం నేను ఇక్కడ South Asia maps J Reddy education channel YouTube ఛానల్లో ఇక్కడ పోస్ట్ చేశాను. ఎక్కువగా ఆంగ్లంలో ఉంటాయి. తొంభై ప్లేలిస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల వీడియోలు ఉన్నాయి. మీరు వాటిని తిలకించవచ్చు. ఇది historic Radcliffe time political map. ఇది డిస్ట్రిక్ట్స్ అన్ని కొంచెం వేరేగా ఉంటాయి. ఇది చూపిస్తున్నాను క్లారిటీ కోసము. ఇది his exalted highness Nizam Mir Osmania Ali Khan territory, trilingual state essentially, Telugu speaking, Canarese Kannada speaking, Marathi speaking area. నేను ఫస్ట్ వీటిని గురించి మనం వెళ్దాము. ఇవన్నీ నేను మీకు ఏ అండ్ బిలో ఒకటే ప్లేస్లో చూపిస్తున్నాను, ఎందుకంటే ఒకసారి బర్డ్స్ ఐ వ్యూ మీకు ఎక్కువగా ఇన్ఫర్మేటివ్గా ఉందని ఏ అండ్ బి ఈ రెండు కలిపి చూపిస్తున్నాను. కానీ ప్రస్తుతము పశ్చిమ భాగాన్ని గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం. చుట్టూ బార్డర్స్ చూపిస్తున్నాను. ఇది దండకారణ్య ప్రాంతము, బస్తరు. హిస్టారికల్ హిస్టారికల్గా దానికి ముందు ఏం జరిగిందంటే బ్రిటిష్ టైంలో వారెన్ హేస్టింగ్ టైంలో జేమ్స్ రన్నెల్ అని జియోగ్రాఫర్ని అపాయింట్ చేశారు. జియోగ్రాఫికల్ నాలెడ్జ్ గ్యాదర్ చేశారు వారి కాంక్వెస్టెడ్ టెరిటరీస్లో. దాన్ని systemization of British India's జియోగ్రాఫిక్ నాలెడ్జ్, తర్వాత డిస్ట్రిక్ట్స్ ఫార్మేషన్ అవన్నీ జరిగాయి. జేమ్స్ రల్నెన్ father of Indian geography, today ఆ డిపార్ట్మెంట్ సర్వేయర్ ఆఫ్ ఇండియా అలా అంటారనమాట. ఇది దండకారణ్యము బస్తర్ ప్రాంతము. ఇది హిస్టారికల్ సెంట్రల్ ప్రావిన్సెస్ బేరర్ అంటారు. That is different from Madhya Bharat. C P B central provinces bearer అంటే దాదాపు మధ్యప్రదేశ్ అనుకోవచ్చు విత్ సర్టన్ ఎక్సెప్షన్స్. ఇది మద్రాస్ ప్రెసిడెన్సీలో ఇది సర్కార్ ఏరియా, ఇది ఏజెన్సీ ప్రాంతం, కోరాపుటు, గంజాము అలా. ఇది కందనవోలు డిస్ట్రిక్ట్, ఇది మరాఠ్వాడ రీజియన్, ఇక్కడ నాందేడ్ ఉంటుంది. ఇది eddulapuram జిల్లా, ఆదిలాబాద్ అని అంటారు, ఇస్లామీకరణ చేశారు పేరు. యవత్మాలు బేరర్ ప్రాంతం ఇది. ఇది విదర్భ ప్రాంతం. ఇది సెంట్రల్ ప్రావిన్సెస్ ఆఫ్ బేరర్లో విదర్భ డివిజను, బేరర్ డివిజన్ ఉండేది. చంద్రాపూర్ డిస్ట్రిక్ట్, యవత్మాల్ డిస్ట్రిక్ట్, దీన్నే వాణి డిస్ట్రిక్ట్ are Pusa district అని కూడా చాలా స్థలాలు అంటారు. చంద్రాపూర్ డిస్ట్రిక్ట్ ఇది, ఇది విదర్భ రీజియన్లో ఉంటుంది, ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉంటుంది. మరత్వాడ, ఇది జివిఆర్ అంటే గోదావరి వ్యాలీ రైల్వే రైలు ఎయిటీన్ ఎయిటీ త్రీలో మీటర్ గేజ్గా నిర్మించారు. ఇది ఈ ప్రాంతాన్ని కళ్యాణి కర్ణాటక అంటారు, ఆర్ hyderabad కర్ణాటక అంటారు. ఇది బీదర్ డిస్ట్రిక్టు, ఇది గుల్బరాగి డిస్ట్రిక్టు, రాయచూర్ డిస్ట్రిక్ట్, కళ్యాణి కర్ణాటక. ఇక్కడ వాడి జంక్షన్ ఉంటుంది, దీన్ని రాయచూర్ దోబ్ అంటారు. గద్వాల కూడా ఆ ప్రాంతంలో ఉన్నది, గద్వాల దోబు, రాయచూర్ దోబు, అంతర్వేది అంటారు. అది బ్రాడ్గా అవుట్లయర్స్ అన్నమాట. మనము ఇప్పుడు ఇది very interesting district, Eddulapuram district or Edulabad district అంటారు దీన్ని. ఇక్కడ పెన్గంగా నది పోతూ ఉంటుంది, తర్వాత అవన్ నది అవుతుంది, దానికి వైన్ గంగా వార్ధా నది వచ్చి కలుస్తుంది. ఇక్కడ వైన్ గంగా నది కలిసిన తర్వాత ఇది ప్రాణహిత అవుతుంది, ఇది ఇంద్రాయణి రివర్ అవుతుంది, ఇది గోదావరి నదిలో కలుస్తుంది అన్నమాట. ఇది నార్దర్న్ పార్ట్ ఉంటుంది అన్నమాట. అది దాని eddulapuram. ఇది Adilabad. Adilabad is mostly oriented towards Yavatmal region, ఆ రివర్ అక్కడ పోతుంది కాబట్టి ఇది కదం రివర్ ఉంటుంది ఇక్కడ. అది Wankhadi, Sirpur and Kagaz Nagar area, Asifabad valley, ఇది LakSetti.Pet, Chinnur, KhanaPur, Nirmal, Mudhol ఈవెన్. గోదావరి నది ఇక్కడ ఎంటర్ అవుతుంది. గోదావరి నది ఎంటర్లో పవిత్రమైన బాసర నగరం పట్టణం ఉంటుంది, అది బాసర. రైల్వే లైను Godavari valley valley railway line Mir Usman Ali Khan నాన్నగారైన మహబూబ్ అలీ ఖాన్ కాలంలో కట్టారు. hyderabad నేనంటే hyderabad బార్డర్ గుర్తుపెట్టుకుని hyderabad సికింద్రాబాద్ అదంత క్లియర్గా అవసరం లేదు మనకు. hyderabad అంటే గ్రేటర్ hyderabad లాగా చెప్పుకుని hyderabad రామాయంపేట అలా వెళ్ళి అది nizamabad నుంచి బాసరకు వెళ్తుంది. nizamabad తర్వాత అది జంక్షన్ చేసి bodhan కు చిన్న రైల్వే లైన్ తయారు చేశారు. తర్వాత అది బాసర నుంచి గోదావరి నదిని దాటి నాందేడ్కు వెళ్తుంది. తర్వాత పర్బని నుంచి జాల్నా ఔరంగాబాద్ ద్వారా అది Marathwada region. Manmad junction station అది బాంబే నుంచి అలహాబాద్ రైల్వే లైన్ లాగా అక్కడ కలుస్తుంది అనమాట. మన్మాడు అక్కడ జంక్షన్, అది గోదావరి వ్యాలీ రైల్వే లైన్ అంటారు. ఇది indur జిల్లా అంటే nizamabad అని ఇస్లామీకరణ చేశారు. ఎందుకంటే లోకల్ పీపుల్ యొక్క అస్తిత్వాన్ని పోగొట్టాలని మెథాడికల్గా ఇన్వేడర్స్ చేసే పనులు అవి. వాళ్ళ రిలీజన్ ఇంపోజ్ చేయడము, మన పేర్లు తీసివేసి వాళ్ళ పేర్లు పెట్టడం అలా అన్నమాట. ఇది Basara town, northern part of ఇది indur జిల్లాలో బాసర, ఆర్మూరు, బింగలు, bodhan ఉంటుంది. nizamabad, కామారెడ్డి అండ్ ఎల్లారెడ్డి, మద్నూర్ అన్నమాట. ఇక్కడ ఈ ప్రాంతంలోనే బాల్ఘాట్ ప్రాంతం నుంచి ప్రవహిస్తున్న మంజ్రా నది ఆర్ మంజీరా నది గోదావరిలో కలుస్తుంది. ఇక్కడ దానికి దక్షిణ ప్రాంతం ప్రాంతంలో మెదక్ జిల్లా ఉంటుంది. మెదక్ అంటారు. నారాయణ ఖేడు అండ్ జహీరాబాదు మెదక్, ఇక్కడ సదాశివపేట, నర్సాపూరు, ఆందోలు, రామాయంపేట. ఈ ఈస్టర్న్ సైడ్ దుబ్బాక, సిద్దిపేట, గజ్వేల్ అని కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బాలఘాట్ ప్రాంతం నుంచి వచ్చే మెదక్ పక్కనే మాంజ్రా నది ప్రవహిస్తుంది. అది ఈవెంచువల్ గోదావరిలో జాయిన్. జహీరాబాద్ నుంచి తాండూరు వికారాబాద్ అనేది రైల్వే జంక్షన్. ఆ వికారాబాద్ నుంచి జహీరాబాద్, జహీరాబాద్ నుంచి ఉద్గీరు, అది బాలాఘాట్ రీజియన్ నుండి ఆ మరాఠ్వాడా ప్రాంతంలో ఫేమస్ బ్యాటిల్ కూడా పానిపట్టు కంటే ఒక సంవత్సరం ముందు జరిగింది ఉద్గీరు. తర్వాత ఉద్గీరు నుంచి అది పార్లీకి వెళ్ళి గోదావరి నది క్రాస్ చేసి పర్బనికి వెళ్తుంది. అంటే గోదావరి వ్యాలీ రైల్వేలో కలుస్తుంది. ఈవెన్చువల్గా మన్మాడ్కు వెళ్తుంది. అది కూడా మీటర్ గేజ్ రైల్వే ఆలంపన వారి టైంలో దాన్ని నిర్మించారు. ఇది historic Bhagnagar district. Political rulers వాళ్ళ లో వాళ్ళ చిన్న చోట మోట లీడర్స్ పేర్లు పెట్టుకున్నారు. rangareddy డిస్ట్రిక్ట్ అని పెట్టారు. అది దానికి నేను చాలా నేను దాన్ని ఒప్పుకోను అనమాట. ఎందుకంటే హిస్టారికల్ గానే డిస్ట్రిక్ట్ పేర్లు ఉన్నాడు. బ్రిటిష్ వాళ్ళు కూడా జనరల్ గా డిస్ట్రిక్ట్ పేర్లు ఎప్పుడు హిస్టారికల్ రివర్స్, మౌంటైన్స్ దానిపైన పేరు పెట్టు, కానీ వాళ్ళ పేర్లు వెరీ రేర్గా పెట్టుకున్నారు. పంజాబ్ కాలనీ డిస్ట్రిక్ట్ లో లాయల్ అని ఆయన గవర్నర్ ఉన్నప్పుడు లాయల్పూర్ స్టార్ట్ చేశారు కాబట్టి పెట్టారు. తర్వాత అలా పెట్టుకున్నారు. Very rare exceptions.
పోస్ట్ పార్టీషన్ తర్వాత విపరీతంగా పెరిగిపోయాయి. మంచి పద్ధతి కాదని చెప్తున్నాను అంతే. ఇది వికారాబాదు, పరిగి, తాండూరు ఇక్కడ ఉంటుంది. భాగ్యనగరము, చేవెళ్ళ, ఇది మేడ్చలు, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే వికారాబాదు మేజర్ జంక్షన్. ఆ బాంబే నుంచి రాయచూర్ వరకు జిఐపిఆర్ అంటే Great in Indian Peninsular Railway Company broad gauge railway నిర్మించింది. మద్రాస్ రైల్వే కంపెనీ చెన్నపట్నం నుంచి రాయచూర్ వరకు రైల్వే లైన్ నిర్మించింది. అక్కడ సంధి అనుసంధానం జరిగింది. రాయచూర్ తర్వాత గుల్బర్గా డిస్ట్రిక్ట్కి వెళ్తే భీమా వ్యాలీలో భీమా నది పక్కనే వాడి అని చిన్న పట్టణం ఉంటుంది. అది జంక్షన్ లాగా ఒక రైల్వే లైన్ నిర్మించారు నైజామ్స్ టెరిటరీకి. అది వాడి, సెడము, తాండూరు, వికారాబాదు ఈవెంచువల్గా hyderabad లో కలుస్తుంది. అది వెరీ ఇంపార్టెంట్ రైల్వే లైన్ అప్పుడు వికారాబాద్ అన్నమాట. సదరన్ పార్ట్ ఇది Palmuru జిల్లా అంటారు. ఈ Palmuru జిల్లాలో ఒకప్పుడు గద్వాలు, ఇది రాయచూర్ దోపులో ఉండేది. Nineteen fifty six linguistic basis ప్రకారము ఫార్మేషన్ తర్వాత స్టేట్స్ గద్వాల Palmuru కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ షాద్ నగర్ అంటే ఇది దాదాపు భాగ్యనగరానికి అవుట్స్కర్ట్స్ లోనే ఉంటుంది. కొడంగల్ జిల్లా ఇది, mahboobnagar, జడ్చర్ల. ఇది పిల్లల మర్రి అని ఫేమస్ మర్రిమాన్ ఉంటుంది, చాలా వెరీ ఇంపార్టెంట్ ల్యాండ్ మార్క్. పిల్లల మర్రి అంటే మహబూబ్ Palmuru mahboobnagar దాదాపు ఫైవ్ టెన్ కిలోమీటర్స్ లోనే ఉంటుంది. వనపర్తి టౌన్, Palmuru. ఇది ఆమ్రాబాద్ మౌంటైన్స్ అంటే శ్రీశైలం ప్లాట్యూకు పక్కనే ఉంటాయి. అంటే దాదాపు శ్రీశైలం ప్లాట్యూనే అనుకోవచ్చు, డిఫరెంట్ నేమ్. కొల్లాపూరు, అచ్చంపేట, నాగర్ కర్నూలు ఈ ప్రాంతంలోనే ఉంటాయి. డిండి నది ఇక్కడ నుంచి ప్రవహించి కృష్ణవేణి నదిలో కలుస్తుంది. కర్నూలు, ద్రోణాచలం నుంచి కర్నూలుకు బ్రిటిష్ మద్రాసు ప్రెసిడెన్సీలో రైల్వే నిర్మాణం జరిగిన తర్వాత మీటర్ గేజ్ దానిని గద్వాల, mahboobnagar, జడ్చర్ల ఇలా ఎక్స్టెండ్ చేసి hyderabad లో కలిపివారు కలిపివేశారు. దాదాపు అన్ని జిల్లాలు ఇక్కడ బార్డర్ జిల్లాలు. ఇది elagandala జిల్లా, ఓరుగల్లు జిల్లా, nalgonda జిల్లా, khammam జిల్లా. వాటిని గురించి నెక్స్ట్ టైము మనము మాట్లాడుకుందాం. ఇది నేను ఒకసారి ఇక్కడ చెప్పే పేర్లు కొంచెం కొత్తగా ఉండవచ్చు, ప్రొనౌన్సియేషన్ అయింది. మీకు ఆంగ్లంలో తెలుగులో ఇప్పుడు చెప్పిన ప్రాంతాలు అన్నీ నేను క్లియర్గా ఇక్కడ ఇండికేట్ చేశాను. కన్ఫ్యూజన్ అంటే ఇక్కడ ఆగి చూడవచ్చు అనమాట. Both English names, Telugu names దాదాపు ఇచ్చాను అనమాట. మనం ఇప్పుడు ఇది ఓవరాల్గా దక్షిణ పథంలో, దక్షిణ భారతదేశంలో ఇది అలంపానా వారి టెరిటరీ. ఇది hyderabad కర్ణాటక, ఇది మరాఠ్వాడ రీజియన్. ఇది మనం ఇప్పుడు ఆదిలాబాదు, nizamabad, eddulapuram, indur, మెదకు, భాగ్యనగరము, Palmuru గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ తూర్పు భాగాన ఉండే పాత జిల్లాల గురించి తెలుసుకుందాం. అది చూపించాను కదా మీకు, ఆంగ్లంలో కూడా చూపిస్తాను, so that you will get a clarity. ఇక్కడ పెన్గంగా రివర్ పోతుంది, తర్వాత వార్దా రివర్ కలుస్తుంది, ఇక్కడ వైన్ గంగా రివర్ వస్తుంది, అది ప్రాణహిత అవుతుంది. ఇది గోదావరి బార్డర్, ఈ రెండు జిల్లాల బార్డర్ అంటే సదరన్ పార్ట్. ఇది ఎద్దులవా eddulapuram ఇక్కడ ఉంటుంది, indur డిస్ట్రిక్ట్ ఇక్కడ ఉంటుంది, ఇది elagandala డిస్ట్రిక్ట్, ఇది గోదావరి వ్యాలీ మధ్యలో ఉంటుంది, అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ అన్నమాట. ఇక్కడ ఆదిలాబాదు, ఉట్నూరు, Boath, Nirmal, Mudhol. Mudhol అనే ప్రాంతం మధోల్ అంటే అది కర్ణాటకలో కూడా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ గా ముధోల్ డాగ్స్ అంటారు, స్పెల్లింగ్ కూడా ఉండొచ్చు. ఇది KhanaPur, LakSetti.Pet, Chinnur, Sirpur, Asifa.Bad. Railway line peddapalli నుంచి, peddapalli ఇక్కడే ఉంది, ఈ ప్రాంతం తూర్పు వైపు పోతుంది. ఇది indur డిస్ట్రిక్ట్ nizamabad. ఇక్కడ మద్నూరు, bodhan, ఆర్మూరు, భీమ్గల్, కామారెడ్డి, దూమ దూముకుంట అండ్ ఎల్లారెడ్డి ఉన్నాయి. బన్స్వాడ ఉంది. బాసర ఇక్కడే ఉంటుంది అన్నమాట. గోదావరి నది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంటుంది బాసర. అది పవిత్రమైన నగరము, historical city, cultural city, religious city. ఈ Medak eastern part Dubbaka and Siddipet, Gajwel, Ramayampet ఉంటాయి. వెస్ట్రన్ సైడ్ నారాయణఖేడు, జహీరాబాద్ ఉంటుంది. జహీరాబాద్ బీదర్కు చాలా దగ్గరగా ఉంటుంది. బీదర్ ఒకప్పుడు బహమనీ సుల్తాన్ స్ప్లింటర్ స్టేట్స్ అయిన బరీద్ షాహీ డైనాసిటీల కంట్రోల్లో ఉండేది. రౌండ్ అబౌట్ లాస్ట్ the బహమనీలకు దౌలతాబాదు, దేవగిరి first, తర్వాత గుల్బరాగి, తర్వాత బీదర్, మూడు క్యాపిటల్స్ ఉన్నాయి ఉండేవి. ఫైనల్ క్యాపిటల్ బీదర్లో ఉండేది. అది ఇక్కడ rangareddy డిస్ట్రిక్ట్ అంటే భాగ్యనగర్ డిస్టిక్లో తాండూరు, వికారాబాదు ఉన్నాయి. ఇక్కడ చేవెళ్ళ, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, మేడ్చలు ఇక్కడ చూపించాము. తర్వాత వస్తే ఇక Palmuru జిల్లా. Palmuru జిల్లాలో ఇక్కడ షాద్ నగరు, జడ్చర్ల, mahboobnagar. ఇది Srisailam plateau region, Atmakur and Yerragondapalem. ఇది అచ్చంపేట రీజియన్, కొడంగల్, కొల్హాపూర్ ఈ ప్రాంతం. ఇది అంతర్వేది రీజియన్ అంటే గద. ఇక్కడ తుంగభద్ర నది ఉంటుంది, ఇక్కడ కృష్ణా నది క్లియర్ గా చూడొచ్చు బార్డర్ అన్నమాట. ఇక్కడ ఇది అలంపూరు, గద్వాల, ఇది ఆత్మకూరు, మక్తలు, నాగర్ కర్నూలు, వనపర్తి ప్రాంతం.
వెస్ట్రన్ ప్రాంతం క్లియర్గా చెప్పినట్టున్నాను. అండ్ నెక్స్ట్ ప్రజెంటేషన్లో నేను గోదా తెలంగాణ గురించి చాలా చెప్పాను. దాదాపు ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఏడు ఉన్నట్టున్నాయి. ఆంగ్లంలో చెప్పాను చూడండి. వాటిలో జియోగ్రాఫికల్ జోన్స్ గురించి కూడా ఆంగ్లంలో చక్కగా విశదీకరించాను, దాన్ని చూడవచ్చు మీరు. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే, ఏం చెప్తానంటే నెక్స్ట్ మనం పార్ట్ ఏ కంప్లీట్ చేశాం కాబట్టి తెలంగాణ ప్రాంతంలో ఓల్డ్ జిల్లాలు, ఓల్డ్ తాలూకాలు పార్ట్ బి ని గురించి మీకు విశదీకరణ చేస్తాను. పార్ట్ బిలో మనం ఈస్టర్న్ సైడ్ అంటే elagandala జిల్లా, ఓరుగల్లు జిల్లా, khammam మెట్టు జిల్లా, nalgonda జిల్లా, ఈ నాలుగు జిల్లాలలో ఉండే పురాతన తాలూకాలను గురించి మీకు నెక్స్ట్ ప్రజెంటేషన్లో చెప్తాను. ఈ ప్రజెంటేషన్ వల్ల మీకు ఉపయోగకరంగా ఉంటుందని, హిస్టారికల్ అనక్డోట్ బాగా అర్థమవుతుందని ఆశిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel.